రాష్ట్రంలో నియోజకవర్గాల్లో ఒక బుల్డోజర్ రాజకీయం నడుస్తుంది, బెదిరింపు రాజకీయాలు నడుస్తున్నాయి. ఎన్ని రోజులు ప్రజలు ఓపిక ఉంటుంది, నీకు అధికారం ఉంది కాబట్టి ఎవరేం మాట్లాడరు. నువ్వేం చేస్తున్నావు, ఎటు పోతున్నావు, నీ పనితనం ఏంటి, నీ ఎజెండా ఏంటి? నేను ఎమ్మెల్యే గెలిపించింది జైల్లో పెట్టేయడానిక? రాజకీయాలు ఎప్పటి వరకు ఉండాలి? రిజల్ట్ వచ్చిన తెల్లారి నువ్వు గెలిచిన తర్వాత ఇగో నిన్నటి వరకు జరిగింది అది నా దృష్టి అంతా, నిన్నటి వరకు జరిగింది వేరు, నేను 5 సంవత్సరాలు ఈ ప్రాంతం డెవలప్మెంట్ కొరకు దృష్టి పెడతానని ప్రయత్నం చేయాలి. ఎస్ మరి జనార్దన్ రెడ్డితో పోటీ పడు. ఎక్కడ పోటీ పడతావు? నేను మెడికల్ కాలేజ్ తెచ్చినా ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురా, నేను అగ్రికల్చర్ కాలేజ్ తీసుకొచ్చినా నువ్వు ఒక ఎడ్యుకేషన్ యూనివర్సిటీ తీసుకురా, ఒక IT hub తీసుకురా, ఈ ప్రాంతానికి ఒక పరిశ్రమ తీసుకురా, నీ పేరు శాశ్వతంగా ఉంటుంది. కానీ అలా జైల్లో పెట్టిస్తాం కార్యకర్తలను, నీకు ఓటేయనంత మాత్రాన, నీ అవినీతిని అరికట్టిన అడిగినంత మాత్రాన నువ్వు జైల్లో పెట్టిస్తావు అంటే ఎంతమందిని పెట్టిస్తావు జైల్లో? నీకున్న తూడు గుర్తులో ఉన్న భూములు మొత్తం జైలు కట్టించినా సరిపోవు, మేమందరం జైలుకు రావాలంటే. ఇది కరెక్ట్ కాదు, పద్ధతి మార్చుకోండి. ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, ఇవాళ 2 అవకాశాలు ఇచ్చారు, మీ ఇంట్లో 2 ఉన్నాయి పదవులు. పోటీ పడి ఇద్దరు తండ్రి కొడుకులు పోటీ పడండి, కానీ ఎక్కడ పోటీ పడుతున్నారు? నేను నా మీడియాలోకి వస్తుంది ఏమని, తండ్రి ఒక మాట చెప్తే కొడుకు వద్దు అంటాడని. మీకు కావాలి సమన్వయం మీకే లేనప్పుడు, మీ తండ్రి కొడుకుల మధ్యనే సమన్వయం లేనప్పుడు మీరు ప్రజలకి ఏం న్యాయం చేయగలుగుతారు? మీ తండ్రి కొడుకుల మధ్యనే సమన్వయం లేనప్పుడు మీరు ప్రజలకు న్యాయం చేయగలుగుతారా? ఏం న్యాయం చేయగలుగుతారు? ఎక్కడ అనుభవం లేనితోటి అనుభవం ఉన్న ఎమ్మెల్యే, అనుభవం లేని ఎమ్మెల్యే, సగం సగం ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఒక దగ్గర అయ్యి పొద్దున ఒక మాట, సాయంత్రం ఒక మాట, పోలీసులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తే రేపు పోలీసులే గెలిపిస్తారా మిమ్మల్ని? పోలీసులు ఓట్లు వేపిస్తారా? మొన్న మీకు పోలీసులే ఓట్లు వేయించారా? పోలీసులతో రాజ్యం వస్తారా? ఇప్పటికైనా పోలీసులను నేను ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, స్థానికంగా ఉన్నటువంటి డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్పీకి నేను హెచ్చరిక చేస్తున్నా, ఖబర్దార్, మీరు కాకి చొక్కాలు వేసుకున్నారు, మీరు 3 రంగుల జెండాలు వేసుకోలే, చేతనైతే మీ పదవికి రాజీనామా చేయండి. 3 రంగుల జెండా కాకపో దమ్ముంటే మొగళ్ళు అవుతారండి, కూర్చుదాం కొట్లాడదాం. నీ పవర్ని అడ్డం పెట్టుకొని, నీకున్న అధికారాన్ని పెట్టుకొని జైలు వేస్తామంటే భయపడతారు. ఏమైతే జైలుకు పోతే ఇంకా మేము పెద్ద నాయకులం అవుతాం, మేము తప్పులు చేసి జైల్లోకి పోతలేం.
మేము దొంగతనాలు చేసి జైలుకు పోతలేము. ప్రజల పక్షాన ఉండి ప్రజల కొరకు సమస్యల మీద కొట్లాడి జైలు పోతుంది. ఇదే మీరు చేసే రాజకీయం. ఖబర్దార్, ఇప్పటికైనా మానుకోవాలి. మానుకొని గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రజలకు తేడా తెలియాలి అని మేము మౌనంగా ఉంటున్నాం. చేతగాక కాదు. మేము రాజకీయం చేస్తే అసలు నాగర్ కర్నూలులో వచ్చే డిసెంబర్ 9 తర్వాత ఇక్కడ తిరగలేరు నువ్వు నేను ఆయన. స్థానికంగా ఎమ్మెల్యే సంవత్సరం తర్వాత గ్రామాల్లో తిరగలేడు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ముఖం లేక హైదరాబాద్లో దాక్కోవాలి. మీరు తిరగలేరు. ఏం ముఖం పెట్టుకొని ఇవాళ మీ గురించి వెళ్ళండి, మీ దగ్గర ఎవరు ఉంటే పోయి ఎంక్వైరీ చేసుకోండి, సర్వేలు చేయించుకోండి. ప్రభుత్వం గురించి మీ గురించి ఏం మాట్లాడుకుంటారు? 9 నెలలు అయింది, చిన్న పని చేయలే. ఏం పని చేసినావు? 9 అరెస్టులు చేయించిన 9 నెలల. నువ్వు చేసిన పని ఏందా అంటే 9 మందిని జైలుకు పంపించిన నువ్వు చేసిన పనికి ఇది నువ్వు చేసింది. నేను చేసినటువంటి దాన్ని కొబ్బరికాయ కొడుతున్నావు. ఎవడో సంసారం చేస్తే ఎవడో ముద్దు పెట్టినట్టు అయిపోయింది ఈ పరిస్థితి. ఎవడో సంసారం చేస్తే ఎవడో ముద్దు పెట్టినట్టు అయిపోయింది ఈ పరిస్థితి. ఇది నీది చేతనైతే తీసుకురా ఒక స్కూల్ కట్టు, దానికి ఏం మతిగతి లేదు. డెవలప్మెంట్ మీద ఒక ఎజెండా లేదు, డెవలప్మెంట్ మీద ఒక ఎజెండా లేదు. ప్రజలన్నీ గమనిస్తున్నారు.
Audio Jungle.